జలా చూసి ఎవరు మాట్లాడితే టాటా చెప్పులో భయపడే వాళ్ళు ఎవరు లేరు ఎవరు భయపడద్దండి వెనక మేము వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు అంతగా ఉంటుంది ఏదున్నా మేము ప్రజల్లో ఉంటాం మీ అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయనేమో శాంక్షన్ చేశాడు సాయి ప్రసాద్ రెడ్డి డిలే చేసి దాన్ని ఇంతవరకు రానివ్వడం జరిగిందని చెప్పేసి నేను డిలే చేయలేదు పాత సత్తి ఏదున్నా కూడా రెండో విడతలు మనకు వచ్చింది రెండో విడతలోనే అది కంప్లీట్ చేసి ఇరవై ఐదు ఆఖరికో లేకపోతే ఇరవై ఆరు ఫస్ట్ జనవరికో స్టార్ట్ చేయాలని చెప్పేసి ఒక ఉద్దేశంతోనే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చేయాలనే ఆయన ఆ సంకల్పం పెట్టుకున్నాడు తొమ్మిది కాలేజీలకు మొదటి విడతలు ఇచ్చాడు ఎనిమిది కాలేజీలు కానీ పదహైదు కాలేజీలు అన్నాడు నేను పదిహేడు కాలేజీలు అని చెప్తా ఉన్నాను ఆయన సరిగ్గా విషయం కూడా తెలియదు ఎన్ని కాలేజీలు వచ్చాయని చెప్పేసి ఏదున్నా కూడా పదిహేడు కాలేజీలు వచ్చాయి తొమ్మిది కాలేజీలు ఆల్రెడీగా నడుస్తూ ఉన్నాయి ఇంకా మిగతా కాలేజీలు కూడా ఈ నెక్స్ట్ ఇయర్ కంటే కంప్లీట్ చేసి నడపాలని చెప్పేసి ప్రభుత్వంతో చేయాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఆయన మనకు కూడా ఆధునిక కావాలంటేనే ఇమ్మీడియట్గా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి ఇన్ని ఏళ్ళ పరిపాలన చూసినాం కాంగ్రెస్ పరిపాలన చూసినాం తెలుగుదేశం పరిపాలన చూసినాం ఎన్ని కాలేజీలు ఇచ్చినారు మీరు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలోనే పదిహేడు కాలేజీలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతాను ఆ విషయాన్ని ముఖ్యంగా పార్సార్ గమనించాలి ఏదన్నా అక్కడ కూర్చున్న వాడికి ఏం చెప్తా ఉన్నాడంటే సాయి ప్రసాద్ రెడ్డి లేట్ చేసి వాళ్ళ బంధువులు ఆయన భూమి కొనుగోలు చేసి తర్వాత కాలేజీని స్టార్ట్ చేయడం జరిగింది అని చెప్పేసి చెప్పడం జరిగింది ఒకటే చెప్తాన్న పార్సార్ ఇన్ని అబద్ధాలు చెప్పేవాడిని ఇంతవరకు నేను చూడలే ఆదోన వాళ్ళు కూడా ఏదన్నా నాది ఏదైనా ఉన్నా నా మందులు ఎవరిదైనా కూడా భూమి ఉన్నా నీకే రాసిస్తాం ఎందుకంటే నీకు చాలా ముప్పై కోట్లు ఖర్చు పెట్టుకున్నావు కాబట్టి నీకే ఇస్తాం ఏమి ఇబ్బంది లేదు మా ఉన్నాయని ప్రూఫ్ అయితే ఖచ్చితంగా నీకే రిజిస్ట్రన్ చేసి ఒక రూపాయి చేద్దాం అట్లా రిజిస్ట్రన్ చేసి నీకే ఇస్తాం ఎలాంటి సమస్య లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది ఇవి కాదు కావాల్సి ఉండేది నువ్వు చెప్పే సమాధానం ఏం చెప్పాలంటే కాలేజీ స్టార్ట్ చేస్తారా లేదా అని చెప్పేసి వాళ్ళు ధర్నా చేసిండేది ప్రభుత్వ పరంగా నడుపుతారా లేదా అని చెప్పేసి వాళ్ళు ధర్నా చేసి ఆ విషయాన్ని నువ్వు ఏదైనా సమాధానం చెప్పాలి కానీ ఆరు నెలల నుంచి చూస్తా ఉన్నాను నా జపం లేకపోతే నా పేరు జపం లేకపోతే నీకు ముందు ముందడిగేసే పరిస్థితి లేదు ఏదైనా ఒక్కటైనా ఇంతవరకు గతంలో ఎన్నో ఆరోపణలు చేశాను ఆ మీద ఒక్క ఆరోపణ అయినా మీరు నిజం చేశానని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను ఆ కర్మ మాకు పట్లే ఎందుకంటే ఎవరినైనా కబ్జా చేయాలన్నా ఇంకోటి చేయాలన్నా ఆ కర్మ మాకు పెట్టలే భగవంతుడి ఇష్టాడు ఉన్న దాంట్లోనే అందరు సహాయం చేస్తూ మేము కూడా ముందుకు పోతా ఉన్నాం ఏ విధంగా కూడా ఊరికి పుట్టి ఊరి పేరు చెప్పే పరిస్థితి లేదని చెప్పేసి కూడా తెలుసుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది ఈ విషయంలో మేము ఏం చేస్తావు కాలేజీని ప్రభుత్వం ద్వారా పూర్తి చేసి ప్రభుత్వం నడుపుతుందా అని చెప్పేసి దానికి సమాధానం చెప్పాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను అది నీతో కాదు ఎందుకంటే నాకు తెలుసు ఏ విషయంలో కూడా నీ దగ్గర ఏం జరగదు ఇక్కడ మాత్రమే పితనాలు చాలా ఇస్తా కూడా మాకు తెలుస్తా ఉంది ఎందుకంటే కూటంలో ఉన్నావు కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా ఎందుకులే ఇప్పుడు అని చెప్పేసి ఉద్దేశంతో ఊరికే ఉన్నాడు కాబట్టి నువ్వు రెచ్చిపోయి మాట్లాడుతా ఉన్నాను కూడా నేను చెప్పినట్టు మొన్న వీడియో చూసినప్పుడు చంద్రబాబు నేను చెప్తే చంద్రబాబు నాయుడు చెప్పినట్లే నేను చెప్తే పవన్ కళ్యాణ్ చెప్పినట్లే మళ్ళీ నువ్వే చెప్పు కాలేజీని కట్టిస్తాను కాలేజీ ఓపెన్ చేస్తా ప్రభుత్వం ద్వారా నడుపుతామని చెప్పి నువ్వే చెప్పు ఎందుకంటే నువ్వు చెప్తే చంద్రబాబు నాయుడు చెప్పినట్ల నువ్వు చెప్తే పవన్ కళ్యాణ్ చెప్పినట్లా ఆ విషయాన్ని నువ్వు అన్నావు కాబట్టి ఖచ్చితంగా నువ్వు మాట నిలబెట్టుకోవాలి ఏదున్నా కూడా కాలేజీ ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారా పూర్తి చేసి ప్రభుత్వం ద్వారా నడపాల అనేది కోరుతా ఉన్నాను ఏదున్నా కూడా ఎన్నిసార్లు అబద్ధాలు చెప్తే విడుకుంట పోతాను నేను ప్రజల కూడా నువ్వు గమనించుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది మళ్ళీ ఇంకో మాట ఏమన్నావు జగన్మోహన్ రెడ్డి గారు పది లక్షల కో పది లక్షల ముప్పై ఐదు వేల కోట్లు అప్పు అని చెప్పేసి లెక్క దీ ఎక్కడుందది నాలుగు లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు ఎవరికి ఏది సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వకుండానే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది నాలుగు లక్షల కోట్లు అప్పు చేసినాడు అదే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇస్తూ డెవలప్మెంట్ చేస్తూ మూడు లక్షలు ఆయన కంటే తక్కువ ఆయన వడ్డీ కట్టుకుంటూ ఆయన అప్పు చేసిన వడ్డీ కట్టుకుంటూ మూడు లక్షల చిల్లర ఆయన అప్పు చేసినది వాస్తవే ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడు కింటే ఈయన ఎంతో మేలు అని చెప్పేసి కూడా ప్రజలు గమనిస్తా అని కూడా తెలుసుకోవాలి ఊరికి అనవసరంగా నువ్వు తేలేనని చెప్పు మెడికల్ కాలేజ్ చేయలేము మాతో కాదని చెప్పి అంతేగాని అబద్ధాలు చెప్పి నీ నెత్తి మీద రెండు లక్షలు ఉంది నీకు తెలుసమ్మా నీ నెత్తి మీద రెండు లక్షలు ఉంది ఒక అని చెప్పేసి ఒక మనిషి మీద రెండు లక్షల రూపాయలు ఉంది అని చెప్పేసి నువ్వు ఏదో వాళ్ళతో చెప్పించి మభ్య పెట్టే పరిస్థితి చేస్తావునా ఎవరి నెత్తి మీద రెండు లక్షలు ఉన్నా ఎవరు కట్టే పరిస్థితి ఏమి లే ఎందుకంటే వచ్చి కట్టలను తీరాలని చెప్పేసి ఏ ఏ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి మనలే ఎంత ఉన్నప్పుడు ప్రభుత్వం ద్వారా భరించారో ప్రభుత్వమే కట్టుకుంటూ పోతా గానీ ఎవరు కట్టే పరిస్థితి ప్రజలు అని చెప్పేసి కూడా ప్రజలు మీరంతా ఎవరైతే ధర్నా చేశారో తెలుసుకోవాల అది ఎంత బాగా చెప్తా ఉన్నారంటే మీరు ఎంత బాగా వింటా ఉన్నారంటే మీరు కూడా క్వశ్చన్ వేయలే ఏం చేస్తారు మెడికల్ కాలేజ్ ఓపెన్ చేస్తారా లేదా పూర్తి చేస్తాని చెప్పేసి అడిగే పరిస్థితి ధర్నా చేసి కూడా ఉపయోగం లేకుండా పోయింది అనే నేను చెప్తా ఉన్నాను అందుకే ఏది ఉన్నా కూడా నిజాలు మాట్లాడే వాళ్ళు నమ్మండి అబద్ధాలు చెప్పేవాళ్ళు ఇంతవరకు మనం ఆరు నేను చూస్తాం ఇంకా మూడున్నర నాలుగేళ్ళు న్యూడల్స్ వస్తుంది తప్పగా చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది ఆ దోన్లో ఏదున్నా మరోసారి చెప్తా ఉన్నాను గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి సహకారంతో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం బైపా రోడ్ తీసుకొచ్చాం డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చాం ఏదన్నా రామ్ జిల్లాలో డెవలప్మెంట్ చేసాం మున్సిపాలిటీ ద్వారా వచ్చే ఫండ్స్ డెవలప్మెంట్ చేసాం అదే కాకుండా అన్ని రకాలుగా మనము డెవలప్మెంట్ చేసినాం కానీ ఎక్కడ డెవలప్మెంట్ చేయలేదని చెప్పేసి పరిస్థితి లేదు నేను ఒకటే చెప్తాను అసెంబ్లీలో మాట్లాడినాను నా ఇంటికంటే గొప్ప లేదని చెప్పేసి అది ఎంతో సన్మానాలు చేశారు నీ కింద ముందు మేము మాట్లాడినా ఉన్నాం అది పెట్టమంటే కూడా పెడతాం ప్రాబ్లంలే ఏదో గొప్పగా మాట్లాడినట్టు ఏం మాట్లాడినా కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏమని అడిగినావా మనకి ప్రసా మనకి ప్రసాద్ ఇది క్వశ్చన్ అవర్ అయిపోతేనే నెక్స్ట్ ఏం వస్తుంది జీరో అవర్ వస్తుంది ఆ జీరో అవర్ లో ఏదైనా మాట్లాడచ్చు ఏం చెప్తా అంటే మాకు అవకాశం లేదమ్మా నేను మాట్లాడలేకపోయినాను జీరో అవర్ లో పర్మిషన్ తీసుకుని ఎవరైనా మాట్లాడచ్చు దానికి ప్రాబ్లంలే ఏదో ఎవరు వీళ్ళు ఏం చెప్తే నమ్మే పరిస్థితి ప్రజలు ఉన్నారని చెప్పేసి నాకు అవకాశం రాలేదమ్మా దానికి క్వశ్చన్ వేయాలన్నమాట క్వశ్చన్ వేసే అవసరం ఏమి లే జీరో అవర్ లో మాట్లాడచ్చు ఎంతసేపు పదిహేను నిమిషాలు టైం ఇస్తారు మాట్లాడచ్చు ప్రాబ్లం లేదు ఏదున్నా కూడా ఇలాంటి అబద్దాలు చెప్పుకుంటూ నీవు కాలేపం చేసే పరిస్థితి వద్దు ఇప్పుడైనా నీవు ఎమ్మెల్యేగా బాధ్యత పనిచేసే నేర్చుకోమని చెప్పేసి నేను కోరుతా ఉన్నా ఏదున్నా కూడా మొన్న మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమున్నావు వైఎస్ఆర్సీ కూడా డీలర్లు వదిలివేయాలా వదిలిపోవాలా పదేళ్ళు తీసినారు మా వాళ్ళు చేస్తారు డీలర్లు అంతా మా వాళ్ళు డీలర్లు ఊరు లేరు దాదాపుగా నలభై ఏళ్ళ నుంచి ఉన్నవాళ్ళు ఉన్నారే కానీ డీలర్లు ఎవరు మాకు సంబంధించిన వాళ్ళు ఎవరూలే మా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరూలే ఏదన్నా కూడా కొంతమంది ఆ రోజుల్లో నా సరిగ్గా సక్రమంగా రైస్ వేయడం లేని చెప్పి ఉద్దేశంతోనే ఏదన్నా ఎంక్వైరీ చేసి వాళ్ళు తీసేసి వేరే వాళ్ళకి ఇచ్చినామే కానీ నీ మాదిరిగా ఎప్పుడు కూడా హుకం జారీ చేయలే హుకం జారీ చేసే పరిస్థితులు చేసాం వదిలిపోవాలా రియల్ అసేట్ వదిలిపోవాలా ఏం ఇస్తాను సార్ ఎవరన్నా నువ్వు హుకం జారీ చేస్తే ఇదేమన్నా రాజుల కాలం అనుకుంటున్నావా ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు నువ్వు ఎన్ని చెప్పినా నీకు ఏమైంది నీకు రివర్స్ ఏమైంది కలెక్టర్ తో మళ్ళీ వచ్చి నువ్వు వేసిన బీగాలు పలకొట్టి చంద్రబాబు నాయుడు నాయుడు మర్యాద పేరు చెప్పి మర్యాద తీసావు ఫోన్ కళ్యాణ్ పేరు చెప్పి మర్యాద తీసే పరిస్థితి చేశావు కానీ నువ్వేమీ చేయలే ఈ అహంకారం ఇంత ఉంటుంది అది ఎప్పుడు కూడా మనిషికి ఏదోనా కూడా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు ప్రజలు ఆధించారు మార్గాలను కూడా మార్పు చేశావు రాణ మార్పులు చేసేవాదో ఎందుకంటే నువ్వు అందరూ కూడా నీకు కప్పం కట్టే పరిస్థితి వస్తా ఉంది ఆదోనం చేసేవాళ్ళు కప్పం కట్టాలి రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు కప్పం పెట్టాలి ప్రాంతి షాపులో కప్పం కట్టాలి ప్లేస్ ఆఫీస్లో కప్పం పెట్టాలి రెవెన్యూ ఆఫీస్లో కప్పం కట్టాల అదే కాకుండా కాంట్రాక్టులు కూడా కప్పం పెట్టాల ఇన్ని రకాలుగా నీ నీ తాగడికి అందరూ కూడా ఏ ఉపాయి కరమనే పరిస్థితి వచ్చింది ఈరోజు ఏ రోజైనా ఎవరినైనా కానీ ఎప్పుడైనా కానీ ఇంత మీడియా ఉంది పత్రికా విలేఖరులు ఉన్నారు ఎప్పుడైనా ఎవరి నుంచి ఆశించే పరిస్థితి ఏదైనా ఎన్ని చేసినా మేము అడగలే రియల్ ఎస్టేట్ చేసి అడగలే ప్రాంతి షాపులు నడిపినా అడగలే ఈరోజు అందరికి జారీ చేసి ఏదో గొప్పతనం చేయాలని చెప్పేసి అనుకోవడం చేస్తాం ఎవరు కూడా దయచేసి చెప్తాను ఎన్నే వాళ్ళు కానీ రియల్ ఎస్టేట్ కానీ కాంట్రాక్టర్లు కానీ ఇంకా బ్రాంతి కానీ లేకపోతే ఎన్ని రకాలుగా ఈ రోజు ఏదేదైతే నువ్వు నడుస్తా ఉన్నావు ఆల్రెడీగా నడుపుతా ఉన్నావు గర్సు తీసుకుంటా ఉన్నావు భీమా భీము తోలుతా ఉన్నారు అన్ని రకాలుగా దందా చేస్తూనే ఉన్నావు అది కాదని ఎక్స్ట్రా ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇచ్చేది నేర్పినారంటే బాధపడేది మీరే ఎందుకంటే అలవాటు మా ఆదోలు లేవు అలవాట్ని మా మెరుగుపడండి అని చెప్పేసి కాంట్రాక్ట్ కోరుతా ఉన్నాను ప్రాంత షాపు కోరుతా ఉన్నాను దాంతోపాటు రియల్ ఎస్టేట్ వాళ్ళు కోరుతా ఉన్నాను తర్వాత ఇంకా ఎవరైతే ఉన్నారో ఆ విషయంలో ఎవరు కూడా భయపడతాడు మీ వెనక మేము ఉంటాం ఏ విధంగా కూడా ఇబ్బంది పడే పరిస్థితి లేదు ఏదానికైనా రెడీ ఎందుకంటే వైఎస్ఆర్ సిపి వాళ్ళు బలంగా ఉన్నారండి ఏ ప్రాబ్లం లేదండి ఎంతమంది పోయినా పోయినారో ఏది పోయినా ఎప్పుడు ఎవరైనా పోయి మార్చి కానీ సభ్యత్వం లేని వాళ్ళు వాళ్ళందరూ కూడా పార్టీల నుంచి వచ్చారు వైఎస్ఆర్ పార్టీ నుంచి అదే మీకు సంతోషం ఆ విషయం చెప్పుకుంటే సంతోషం కాబట్టి మేము కూడా ఏం మాట్లాడే పరిస్థితి లేదు అందుకే ఏది ఉన్నా కూడా మీ సంతోషాన్ని కాదనం ఎంతమంది చేసి చేయర్ సిపి అనుకోండి లే ఎందుకంటే ఆ ద్వారా వైఎస్ఆర్ సిపి బలంగా ఉండే వాస్తవం నువ్వు తెలిసిపోయింది అందుకే నువ్వు ఏది చెప్పుకున్నా వాళ్ళ వాళ్ళ పార్టీలో చేనారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేయనని చెప్పేసి చెప్పుకుంటా ఉన్నావు అంటే రోజు నా పేరు చెప్పని చేస్తా ఉన్నావు అంటే నీకు ఇంకా మా పార్టీ బలంగా ఉందని తెలుసు కాబట్టి ఇవన్నీ చేస్తా ఉన్నా అది కూడా చెప్పడం జరుగుతాను ఎందుకంటే ఏ రోజు కూడా మీనాశి కూడా పాపం పదిహేను ఏళ్ళు ఉన్నాడు ఏ ఒక్క రోజు కూడా వాళ్ళు ఈ విధంగా చేశారు చెప్పేసి ఎవరు అనలేరు మేము పదిహేను ఏళ్ళు పరిపాలన ఉన్నాం ప్రజల ఆశీర్వాదంతో ప్రజలు గెలిపించిన తర్వాత రెండు సార్లు అధికారంలో ఉన్నా మూడు సార్లు అధికారంలో లేకపోయినా రెండు సార్లు ఓడిపోయినా కూడా ఐదు సార్లు పోటీ చేసినా కూడా ఏ విధంగా కూడా ఎవరిని కూడా ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేయలే ఎందుకంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు చెప్పిండేదే అబద్దాలే కాని ఏది కూడా నిజం లేని చెప్పి చెప్పి విషయాలు కూడా చెప్తా ఉన్నా ఎప్పుడైతే ఎలక్షన్ దగ్గర వస్తా ఉన్నారో వాళ్ళంతా ప్రచారం చేస్తూ రావడం జరిగింది ఏదన్నా కూడా కబ్జాలు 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 మనోజ్ రెడ్డి కబ్జా నేను కబ్జా మా అంజలు కబ్జా ఎప్పుడైనా ఎన్నిసార్లు స్టేట్మెంట్ ఇచ్చినా మీరు కూడా రాండి మీ దగ్గర ఏదైనా ప్రూఫ్ ఉన్నా ఎవరైనా మావాళ్ళు చేసినా మీకు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తా ఉన్నా కూడా ఎవరు రాలేదు అదే కృష్ణమ్మ మాట్లాడి కబ్జానే నేను చిట్టా ఇబ్బాననే నా చిట్టా ఏమి దుప్పేత్తా నా చిట్టా అంటే దోపిడీ విధానం ఏమన్నా ఉందే ఎవరో దోపిడీ చేశాము ఎవరైనా ఒకరైనా వచ్చి చెప్పారంటే దోపిడీ చేశారు పలానా ఎమ్మెల్యే అధికారం ఉన్నప్పుడు చెప్పండి వచ్చి ఏ రోజు కూడా అందరికి న్యాయం చేసే ప్రయత్నం చేసాము కానీ ఎవరు దోపిడీ చేసే పరిస్థితి మా ఇంత వంట లేదు మా కుటుంబంలోనే మా ఫాదర్ గారి నుంచి లేదని చెప్పేసి కూడా గొప్పగా చెప్పుకుంటా ఉన్నాను ఏదన్నా ఎందుకంటే ఆ పరిస్థితి మేము ఎప్పుడు చేయలే ఆ పరిస్థితి చేయబో మీకు ఉంది కూడా ఏదన్నా మార్పు కావాలనుకుంటే మార్పు చూపించే విషయంలో కనడు తర్వాత ఎట్లా కబ్జా చేయాలి ఆధార్ కార్డు మార్చి కబ్జా చేయండి అని చెప్పేసి భలే చూపించావు మార్పు మాత్రం ఎందుకంటే ఇవన్నీ తెలియదు మా ఆధార ప్రజలకి ఇట్లా ఆధార్ కార్డు మార్చి కబ్జా చేసి వాళ్ళు రిజిస్టర్ చేసుకోవాలి ఈయన కూడా సపోర్ట్ చేసి రెవెన్యూ రిజిస్టర్ ఆఫీస్ లో సపోర్ట్ చేసి ఆయన పోయి నేను పి అని చెప్పేసి ఎంత సూప్తో సహా ఉంది ఆ విధంగా కబ్జా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆదో నేర్పినావే కానీ ఆ మార్పు తెచ్చినావే కానీ ఇవన్నీ మార్పులే నువ్వు ఏం చేస్తుంటే నువ్వు మార్పు చెప్పేసి చెప్పడం జరుగుతాను నేనున్న ఆధ్వాల ఎవరు భయపడే పరిస్థితి లేదని కూడా ఆయన తెలియదు ఏదో నేను గొప్పగా నేను హుకం జారీ చేస్తే భయపడతా లేదని చెప్పేసి అనుకోవడం జరిగింది నువ్వు ఏమి చేసుకోలేదు వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ ఏం చేసుకోలేవు ఇంకా ప్రజలు కూడా ఏం చేసిన పరిస్థితి లేదు ఎవరు కూడా నీకు కప్పం కట్టే పరిస్థితి లేదు కప్పం కట్టారు అదే అలవాటు పడింది అనుకో నేను ఉన్నంత వరకు ఉద్యోగం అనుకోండి ఇంకా ఎవరైనా వస్తే అదే అలవాటు పడింది అంటే మీరు ఇబ్బంది పడతారు దయచేసి బైపాస్ రోడ్ ఎవరో మన మెడికల్ కాలేజ్ బైపాస్ రోడ్ తెచ్చినాం బైపాస్ రోడ్ ఎందుకు నిలిపెట్టినా కాంప్లెక్స్ ఎందుకు నిలబెట్టినా ఎందుకు నిలిపెట్టావు కాంప్లెక్స్ ఎందుకంటే అది యాక్షన్ వేసి దాన్ని ప్రజలతో డబ్బులు తీసుకొని దాదాపు ముప్పై మూడు కోట్లు ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తాం అంటే ఎందుకు పొందైంది ఇప్పుడు బిల్లు రానిపోకున్నా అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ లోనా నీవు చెప్తేనే ఎందే చేయాల ఈ కాంట్రాక్ట్ ఎవరైనా పనిచేస్తే మున్సిపాలిటీ చెప్తేనే బిల్లు ఎక్కల ఎందుకంటే నేను సరిపోయే వరకు నేను చెప్పు ఏదన్నా కూడా మద్దదానాలు పెట్టాం చూస్తా ఉంటాం ఉన్నాయి యాడ రియల్ ఎస్టేట్ జరుగుతూ ఉన్నాయి రిజిస్టర్ ఆఫీస్ లో రిజిస్టర్ అయితే ఉన్నాయి ఇవే ఇవి తప్ప రిజిస్టర్ ఆఫీస్ లోనూ ఉచి మనిషి ఎన్ని రిజిస్ట్రేషన్ అయితే ఉన్నాయి వాళ్ళు ఏ విధంగా జరుగుతూ ఉంది వాళ్ళు ఏం మాకు ఆదాయం రావడం లేదని ఎవరు దాని గురించి రిజిస్ట్రేషన్ లో రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో ఎప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా ఆశించలేదు అంటే ఏదో ఆ రోజు వచ్చి లోకేష్ గారు ఎవరు చెప్పిస్తే చెప్పిన మాటే అదే జగన్నాథ్ కాబట్టి మీరు ఇంతమంది ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు లేకపోతే మీడియా ఉంది ఎవరైనా ఎప్పుడైనా మీరు అందరికీ బాగా పనిచేసి ఉన్న గుట్టుని బయట పెట్టేవాళ్ళు మీరు అలాంటి పరిస్థితుల్లో ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా మనం రిజిస్టర్ ఆఫీస్ లో తీసుకున్నామని కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది మీడియా వాళ్ళకి ఫ్రెండ్స్ వాళ్ళకి ఏది కూడా ఎప్పుడు కూడా ఇలాంటివన్నీ నడిచే పరిస్థితి లేదు ఏదైనా నీకు అవకాశం వచ్చింది భగవంతుడు ఇష్టాడు మాకే అదృష్టం లేదు మేము ఓడిపోయినా దాని గురించి ఆలోచన చేయలే మీరు ఇప్పుడైనా ఆదో కోసం ఏం చేస్తారో చెప్పండి ప్రజలకు రోజు విని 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 వచ్చింది దాన్ని రాగం తీసి చెప్తా ఉంటావు రాగం తీసి చెప్తా ఉంటావు ఓపు ఉందో లేదు కానీ మొదట్లో బాగానే చూశారు ఇప్పుడు ఆ నేను లేదు కాబట్టి ఎవరు చూసేవా అది వచ్చిందంటే పక్కన తీసేస్తారు ఫార్వర్ చేసేస్తారు ఈ విధంగా ఈ రోజు ఆదోళ జరుగుతా ఉంది మళ్ళా ఎంత నువ్వు ఎంత ధైర్యం ఉంటే నువ్వు లేదా తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గురించి నేను చెప్తే చంద్రబాబు నాయుడు చెప్పినట్టు యాటిఫై మాట ఎంత ధైర్యం ఉంటే నువ్వు మాట్లాడుతుంది పవన్ కళ్యాణ్ చెప్తే నేను చెప్తాను ఎప్పుడైనా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ లేకపోతే జనసేన పార్టీ వాళ్ళు కానీ ఏదైనా మాట్లాడతారా అలాంటి వాడు కూడా గౌరవిస్తాం చంద్రబాబు నాయుడు మా లాంటి వాడు పవన్ కళ్యాణ్ గౌరవిస్తాం ఎందుకంటే పార్టీ ఉంది గౌరవం ఇవ్వాలి ఎందుకంటే ఈ రోజు కూడా వాళ్ళ గురించి మేము ఏ కూడా తప్ప మాట్లాడలేదు ఈ రోజు మా జగన్మోహన్ అంటున్నాం నేను చెప్తే జగన్మోహన్ చెప్పినట్లు అంటాం అంత ధైర్యం మాకు ఉందే ఏదన్నా కూడా పని చేస్తావు అని చెప్పేసి చెప్పడం ఉంది అసెంబ్లీలో గురించి మాట్లాడినావు నేను ఉండే ఒక నాలుగైదు ఐటమ్ చెప్తాను రోజు సైజ్ సార్ అదే ఒకటి ఎస్ఎస్ ట్యాక్ట్ దర్గా దాని నిధులు తెస్తే చాలు రెండోది దర్గా నిధులు తెస్తే చాలు ఈ సారీ ఇది అది మూడోది నువ్వు ప్రభుత ఆ ఆటో నగర్ తెచ్చే సార్ నాలుగోది ఇడ డిగ్రీ డిగ్రీ కాలేజ్ కి ఒక 5 కోట్ల 10 కోట్ల పెట్టి బిల్డింగ్ 5 ఎకరాలు తీసిన బిల్డింగ్ కట్టించే సార్ అ హా అ ఒక్కసారి ప్రభుత హా ఆదర్ గ్రాఫ్ కంట్రోల్ ఎప్పుడు కంట బైపాస్ తొరగైతే ఆటో నగర్ కంట్రోల్ అయితే కాదర్లే ఇవన్నీ కూడా మేము ఆలొం చేసి ఇవి చేసుకొచ్చాం ఆదర్ కి ఏదో అవసరం ఉంది కదలని చెప్పి ఆలొం చేశాం ఇవి కంప్లీట్ చేయి సార్ మేమేదో గతంలో టెండర్ పిలిచినాము ఇది కాదు డబ్బులు రెండు కోట్లు ఇచ్చి కూడా తీసుకో అది ఇరవై ఐదు ముప్పై కోట్లు కావాలి స్టాక్ కి గతంలో ఎవరు వాళ్ళు పనిచేశారు ఆ రోజుల్లో అప్పుడు మేము కొత్తగా ఎమ్మెల్యేలు రివిట్మెంట్ అనేది తెలియదు స్లాబ్ సిస్టమ్ అనేది తెలియదు ఏదో కొనగా ముగిస్తున్నారు రివిట్మెంట్ ఉండేదాన్ని మార్చిపోయినారు వాళ్ళు ఎందుకంటే ఎల్ఎటి వాళ్ళు పెద్ద కంపెనీ వాళ్ళు వాళ్ళు ఉండే అధికారులు కూడా ఆ విధంగా చేసినారు కాబట్టి ఈరోజు స్లాబ్ చేసిన తర్వాత అది దాని విషయంలో గమనించండి అంతే ఎందుకంటే అదేమో మూడేళ్ళు కాలే గత సంవత్సరంలో అంటే ఇరవై నాలుగులోనే అది ఇబ్బంది ఉంది కాబట్టి మేము దాని కోట్ల రూపాయలు పెట్టి కంట్రోల్ చేశాం ఇప్పుడు అది కూడా ఉండవు ఇక సంత జనాలుంట ఉండే పరిస్థితి లేదు ఓ ముప్పై కోట్లు పెడితే రిమిట్ పెడితో దాన్ని బాగా చేస్తే గుర్తిస్తారు ప్రజలు ఇక మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేస్తే గుర్తిస్తారు డిగ్రీ కాలేజ్ బిల్డింగ్ కట్టిస్తే గుర్తిస్తారు ఇక మన ఈద్గాకి డబ్బులు తెస్తే గుర్తిస్తారు ఆటో నగర్ డబ్బులు తెచ్చి ఇచ్చి వాళ్ళకి అంతా చెప్పినావు కదా మళ్ళా మేము ఈసారి ఉంటే చేస్తుంటమా లేదా భగవంతుడు తెలుసు చేస్తుంటమే మరి రాలేదు కాబట్టి మేమే అనలేదు ఆ ఈద్గా వీడు ఆటో నగర్ తెచ్చుకుంటే చాలా మంది పదివేల మంది బతికే పలుసు ఉంటుంది అందుకే ఇవన్నీ కూడా గమనించుకొని మీరంతా కూడా ఏమి శ్రద్ధ పెట్టిందని కాని ఊర్లో మీ వాళ్ళంతా కూడా యాడ ఏముంటాయి ఏం జరుగుతా ఉంది మళ్ళా అన్ని సక్రమంగా ఉంటే మాకేమిస్తావు అన్ని సక్రమంగా ఉంటాయి నాకేమిస్తావు ఎవరైనా ఇంతవరకు ఎమ్మెల్యేలు ఇద్దరు నేను ఉన్నాను మీనాక్షన్ గారు రామయ్య గారు ఉన్నారు ప్రకాశ్ గారు ఏ రోజు కూడా మేము ఈ ఎవరైతే రియల్ ఎస్టేట్ చేశారో నాన్ లెవెల్ చేసి ఎప్పుడు పోలే మనం ఏది కూడా అడగలే ఎవరు కూడా ఈ డైరెక్ట్ గా ఫీల్డ్ లేకపోయి అంటే ఫీల్డ్ లేకపోతే నాకేమో నాకు నాది నాకే వస్తుంది అనేది ఆలోచన ఈ తర్వాత నేను ముప్పై కోట్లు పెట్టినాతార బిల్లు ఏడు వందల మందికి కొత్త రిల్లు విషయంలో ఏడు వందల మందికి తొమ్మిది కోట్లు పది కోట్లు సెటిల్ చేసి వాళ్ళకి ఇప్పించాను మన కాంట్రాక్టర్లు అది ఎన్ని చేసి డెవలప్మెంట్ చేసి అక్కడ రియల్ ఎస్టేట్ చేసిన ఉద్దేశంతో వాళ్ళు ఎన్నేకి పెడితే ఎన్ఏ నిలుపుతాడు నేను ముప్పై కోట్లు ఖర్చు పెట్టాను నాకు ఐదు కోట్లు ఇవ్వండి అనే వార్త నాకు ఇప్పటింది ఇది కాదు ఇవన్నీ కూడా ఇవి ఇవి ముప్పై కోట్లు మేము ఎన్ని కోట పెట్టాం ఐదు సార్లు ముప్పై సార్లు లేవు ఎన్ని కోట పెట్టాం మేము ఐదుకో ఐదు సార్లు లేని ఎన్ని కోట్లు పెట్టాం అలా ఏ రోజు అయినా ప్రజలు చెప్పినాము ఎన్ని కోట్లు పెట్టామని నాకు ఆదాపించి చెప్పినామా చేతి నుంచి ఏది కావాలన్నా కూడా అందరికి ప్రజలకి అంత పని పనిచేసినాము కానీ ఏ రోజు కూడా ఏది కూడా మేము ఆశించలే ఏది కూడా అడగలే ఏం చేయాల ప్రజలకు ఏం కావాలా అనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు గడప గడ తిరిగితే గడప ప్రజాస్వామ్యం డెవలప్మెంట్ చేసినాం ఇది ఏమైతే కావాలో ఆధ్వర్కి ఇంకా మళ్ళీ ఆదోని మెడికల్ వ్యాలేజ్ ఇచ్చిందని గొప్పతనం కదా బైపాస్ ఇచ్చిన వాడికి గొప్పతనం కదా ఆ రోజు బైపాస్ రోడ్ మనకి బైపాస్ రోడ్ ఇచ్చినారు మరి ఇవన్నీ గొప్పతనం కాదా ఏది ఉన్నాయా బైపాస్ రోడ్ ఎలక్షన్ ముందో లేదు నేను సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి మీకు న్యాయం చేస్తాను మళ్ళీ ఏమైనా ఏ నాతో కాదు ఇది అది మామూలుగా జరిగిపోవలసి ఉంటాయి అని చెప్పేసి మళ్ళీ మాట్లాడారు మళ్ళీ ఇప్పుడైనా వాళ్ళు ఎవరైతే బైపాస్ రోడ్లో వాళ్ళు ఏమైనా గుర్తించి గుర్తించిన ఆల్రెడీగా సెంట్రల్ గవర్నమెంట్ తప్పుస్తారు ప్రాబ్లం ఏమి లే ఏది ఉన్నా కూడా తక్కువ చేసే పరిస్థితి లేదు అందుకే ఏది ఉన్నా కూడా ఇప్పుడు బైపాస్ రోడ్లు కూడా ఎవరైనా కానీ ఈ చెప్పే విషయాన్ని నమ్మినారు నాకు ఎంత వ్యతిరేకత చేసిన కాదనిలే నాకు సంబంధించిన విషయమే కాదు అది ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నా చేతుల్లో లే అది బిజెపి గవర్నమెంట్ ఉంది బిజెపి గవర్నమెంట్ ఉంది అది ఏదన్నా కూడా మన చేతుల్లో కలెక్టర్ మన చేతుల్లో ఉండడు ఇక్కడ సబ్ కలెక్టర్ మన చేతుల్లో ఉండడు ఆ విషయంలో ఏదో వాళ్ళు వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ప్రజలు వచ్చింది కాబట్టి వాళ్ళు సబ్ కలెక్టర్ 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 సబ్ కలెక్టర్ సర్వే చేసి వాళ్ళు చేసిన సర్వేలే కానీ మీరు చేసిందే కాదని చెప్పేసి కూడా గంట బాధంగా చెప్తామని అని కూడా చెప్పడం జరిగింది ఇవన్నీ కూడా ఈ రోజు ఉంటే పరిస్థితుల్లో మీరంతా గమనించాలి ప్రజలు గమనించాలా నేను నాకు బాధలే ఎందుకంటే అది అన్ని మన మంచిగా అనుకుంటున్నాను ఏదన్నా కూడా ప్రజలు తెలుసుకునే బాధ్యత ఎంతైనా ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నా మళ్ళీ అదే స్వామినాథన్ ఉన్నాడు స్వామినాథన్ అదే మన అరుమా పెద్ద కాంట్రాక్టర్ లేదు పక్క రెండు ఎకరాలు అరవై ఐదు సెంటులు ఉంటే వాటికి ఒక ఎకరా దగ్గర దగ్గర ఇట్ల కట్ట వేసిన స్వామి పెద్ద మనిషి చేసి వదిలేసి ముందు దాన్ని కాపాడుకున్నామంటే మన మొన్న పోయి మా నాయన మాకి మాకి ఇష్టమైనది అని చెప్పేసి అరవై మంది యాభై మంది పోతే వదిలేస్తే ఏంటిది ఆదోనే మన ఇండియన్ లేని వాళ్ళ నాయన చీమ గుర్తొచ్చింది దేవుడికి ఇంకా ఎకరా అరవై ఒక ఉంది ఆయన ఏదో కష్టపడి సంపాదించినాడు ఆ విషయంలో ఆయన కూడా ఒక ఎకరా పోయినా బాధపడలేదు పోతే పోయింది అనుకుంటున్నాడు ఏ రాజకీయా తూయిందని అక్కడికి పోయినా చెప్పలే ఈ విధంగా ఈ రోజు స్వేచ్ఛ అని చెప్పి విఠా రమేష్ చెప్తారు ఈ రోజు స్వేచ్ఛ వచ్చింది ఆదర్శ కానీ రమేష్ బాగా గుర్తు పెట్టుకో స్వేచ్ఛ వచ్చిందని చెప్పినా చాలా సంతోషమే ఎందుకంటే పదహైదేళ్ళుగా ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఎవరైనా మాట్లాడేలా స్వేచ్ఛ వచ్చిందని చెప్పినా సంతోషం స్వేచ్ఛ ఉందా లేదా నువ్వు గమనించుకో ఏమి ఎంతో కాలంగా అసెంబ్లీలో మాట్లాడడానికి గొప్ప సమానాలు చేసి చేసి అందరూ తక్కువ ఉంటున్నారు ప్రజలంతా కూడా ఈ విషయం అయితే మార్కెట్ చెప్పేసమే ఈ మార్కెట్ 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 మార్కెటెల్లో అందరికీ న్యాయం చేయొని చెప్పి సంతృప్తి ఉంటది ఎట్లా చేయలా అది అదెమిలో మార్కెటెస్తావుసమ్లే గేమర్ ఇంత మార్ట్లాణం పిస్తేల కత్తు ఇంకా కొని కొని విషయాలు మార్ట్లాణం మార్కెట్ మార్కెటంతా దుర్భారు ఆ దుర్మార్గులనేది ఎందుక మనం చేస్తా మార్కెటంతా దుర్మార్గులు ఎమల్లే దుర్మార్గులు వదప్రెమతులనేదె దుర్మార్గులు ఏ దుర్మార్గతనం చేసాము ఎవరికి ఎంతమంది ఇబ్బంది పెట్టినాము అనేది కూడా గమనించుకోవాలి ఏదో దుర్మార్గం అనేది ఎవరు అనేది మా ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు మేము తన గురించి ఎన్ని మాటలు మాట్లాడినా మేమేం అనుకోలేదు ఎందుకంటే నీవు ప్రజలు తెలుసుకోండి అనేది ఏమంటే ప్రజల్లో రావాలి ఇది ప్రజలు ఎప్పుడైతే తెలుసుకుంటారో మనం ఏం మాట్లాడినా ఆ విషయాలు తెలుసుకుంటారు ఈ రోజు ఉండే పరిస్థితిలో ఎన్నాళ్ళైందప్ప ఆనల్ గవర్నమెంట్ మేము అప్పుడే వీళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మన వ్యతిరేకంగా మాట్లాడతారని చెప్పి ఇంకా ఆనల్ కాదు ఇంకా మూడున్నర నాలుగేళ్ళు ఉంటారు ప్రాబ్లంలే నాలుగు ఏళ్ళు చూస్తాం కదా తెచ్చేది ఏమీ లేదు చేసేది ఏమి లేదు రెడీ చేస్తా రెడీ చేస్తాయి కదా ఈదుగా డబ్బులు ఎక్కి అటు నాకు తీసుకురావాలా కాలేజ్ బిల్డింగ్ కట్టియాలా మీరు చెరువు చేయాలా మరి అన్నీ కూడా చేస్తే అని చెప్పేసి చెప్పడం జరుగుతాం ఎందుకంటే నాకు నాకు అవకాశం లేదు కాదు నువ్వు చేయమని చెప్పి చెప్పడం తిరుగుతాం ఏదన్నా ఇంతే కానీ ఊరికే ఇష్టానుసారంగా మాట్లాడితే సరే ఇప్పటికి మాట్లాడతావు మేము మా టైం బాగాలేదు మేమేం మాట్లాడకూర్చాము అంటే నీకు భయపడి కాదు ప్రజలు నమ్మేవారు ఏదన్నా కూడా ప్రజలు నమ్మేవారు భయపడతాం మా నమ్మిన తర్వాత సర్వ పరిస్థితులు వేరే ఉంటాయి ఏదో అంతేగాని నీ ఇష్టాచారంగా మాట్లాడి ఏదో నేను గొప్ప అనుకుంటే అనుకో ప్రాబ్లం లే ఏ విధంగా ఈరోజు అధికారులకు వచ్చినాక స్కీములు లేవు సూపర్ సిక్స్ బాయా ఆ సూపర్ సిక్స్తో పాటు యాభై ఏళ్ళకి ఫ్రిడ్జిలు బాయా ఇప్పుడు ఉండే ఫ్రిడ్జిన్లు బాయా ఎవరు చెప్పాలి ఇవన్నీ కూడా అన్ని రకాలుగా ఈరోజు ఉండే ప్రశ్న పేదోడు జగన్మోహన్ రెడ్డి చేసే ఒక పేద ఉంటే సపరేట్గా కార్డు ఇచ్చి ఆ కొంచెం కార్డు ఇచ్చి పెన్షన్ ఇచ్చే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి చేశారు మీరేం చేస్తున్నాను ఇప్పుడు సర్వే చేస్తున్నా సర్వే అన్ని పోతాయి అవే మీలో ఆయన ఆలోచనలు ఏడున్నాయి మీ ఆలోచనలు ఏడున్నాయి అనేది కూడా మీరు ఆలోచించాలి ప్రజలు అని చెప్పేసి నేను కోరుకోవడం చేద్దాం అది ఏదన్నా ఈరోజు ఎందుకంటే ఆయన ఎన్ని మాట్లాడినా మీ ఉంటే తప్పు చేసేవాళ్ళు అవుతాం కాబట్టి మాట్లాడాల్సి వస్తా ఉంది ఒకటే నేను రక్షిస్తా ఉన్నాను ఎందుకంటే డీలర్లు నిజంగా వాళ్ళు ఒప్పుకోవాలి ధైర్య సాహసానికి ఒప్పుకోవచ్చు ఎందుకంటే ఈరోజు ఒప్పందారీ చేస్తే భయపడి అన్ని కాల నుంచి నలభై ఏళ్ళ నుంచి వాళ్ళ కుటుంబాలు దాని మీద ఆధారపడి కొప్తా కూడా మాకు తెలుసు కాబట్టి మాట్లాడలేదు మేము ఈరోజు వచ్చి దాన్ని వదిలేలా అని చెప్పేసి మాట్లాడితే ఎవరు భయపడేవాళ్ళు రాజుల్లో మంచితనానికి ఇస్తే మరలా ఇస్తారు చెట్టు పోతే ఎక్కువ డబ్బులు చేస్తారు రాజుల్లో అది చెప్పేసి పాత చెప్తాను చెప్తారు ఎప్పుడైనా తెచ్చుకొని సక్రమంగా ఈ నోట దుర్మార్గ మాటలు రాకపోతే చూసుకో నువ్వు ఏది ఉన్నా జరా చూసి రెచ్చిపోయి మాట్లాడితే ఎవరు కూడా టాటాక్ జలో భయపడే వాళ్ళు ఎవరు లేరు ఎవరు భయపడద్దండి వెనక మేము వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది ఏదన్నా మేము ప్రజల్లో ఉంటాం ప్రజా సమస్యల్లో ఉంటాం అన్ననే రైతుల పరంగా నిలబడ్డాం రేపు పరింగా నిలబడతాం ఏదన్నా మీకోసం పోరాటంతోనే ఈ పార్టీ ఎప్పుడు ప్రజలతో ఉంటామని చెప్పేసి చెప్పడం జరుగుతాం చాలా సంతోషము ఈరోజు తెలిసిన వెంటనే వచ్చి ఇంకా పనులు ఉన్నా మీరు వచ్చి నేను చెప్పినవన్నీ కూడా నిజాలు చెప్పినారా అబద్ధాలు చెప్పినా అని ప్రజలు తెలుసు మీ ద్వారా అని చెప్పిన తెలియజేసుకుంటూ లేదు ప్రజలు పోతే చెప్తా అన్నా మీరు ఇప్పటికైనా మీరు గమనించండి అని చెప్పి చెప్పినా ఉంటా అంతేగాని వేరే విధంగా నేను చెప్పే పరిస్థితి లేదు లేదు మీ అందరి తోడు సహకారం మీకోసం నేను ఎప్పుడు కూడా ఒక పార్టీ అండగా ఉన్నాను అని